నాయి బ్రాహ్మణులకు రాష్ట్ర బడ్జెట్లో పెద్దపీట వేశారని, ఉచిత విద్యుత్ను 200 యూనిట్లకు పెంచడంతో పాటు ఆదరణ 2 పథకానికి 1000 కోట్లు కేటాయించడం పట్ల నాయి బ్రాహ్మణ సాధికార సమితి తరపున టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి దాస్యం ప్రసాద్ హర్షం వ్యక్తం చేశారు. The Rajahmundry press క్లబ్లో శనివారం జరిగిన మీడియా సమావేశంలో దాస్యం ప్రసాద్తో పాటు సాధికార సమితి నగర అధ్యక్షుడు అలజంగి దేముడు, తెలుగు యువత నాయకుడు కందికొండ అనంత్ మాట్లాడారు. టీడీపీ ప్రభుత్వానికి గత ఎన్నికల్లో ఓటేసి గెలిపించినందుకు నాయి బ్రాహ్మణులకు అన్ని విభాగాల్లో ప్రాధాన్యత కల్పిస్తున్నారని, నామినేటెడ్ పదవులతో పాటు దేవాలయ కమిటీల్లో కూడా అవకాశం కల్పిస్తున్నారని అన్నారు. ఇది మంచి ప్రభుత్వం అని, అందుకే నాయి బ్రాహ్మణుల సంక్షేమానికి చిత్తశుద్ధితో కృషి చేస్తుంది అని సీఎం నారా చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కు కృతజ్ఞతలు తెలిపారు. సిటీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు నాయి బ్రాహ్మణులను ముందుకు నడిపిస్తున్నారని పేర్కొన్నారు. టీడీపీ కల్పించిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ముందుకు సాగుతామన్నారు. సమావేశంలో నాయకులు కోరుపల్లి నాగేశ్వరరావు, పెండియాల నాగేశ్వరరావు, కోటిపల్లి చంద్రశేఖర్, రాలి సత్యరాజు, శ్రీనివాస్, మహేష్, సురేష్, కనకరాజు, లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారికి ఆంధ్రప్రదేశ్ నాయీ బ్రాహ్మణ సాధికారిక సమితి తరపున వారికి మా యొక్క నాయీ బ్రాహ్మణుల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. నిన్నటి రోజున ఏదైతే ఆంధ్రప్రదేశ్ శాసనసభలో బడ్జెట్ను ప్రవేశపెడుతూ నాయి బ్రాహ్మణులు కూడా ఏదైతే ఎన్నికల్లో ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో హామీలతో మాకు కూడా నిధుల కేటాయింపులో నాయి బ్రాహ్మణులకు ప్రాధాన్యత కల్పిస్తూ గతంలో ఉన్నటువంటి 150 యూనిట్లు 200 యూనిట్లుగా పెంచి ఉచిత విద్యుత్తును అందించాలనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో 200 యూనిట్లను ప్రకటిస్తూ 450 కోట్ల రూపాయలను బడ్జెట్ను ప్రవేశపెడుతూ తీర్మానం చేయడం జరిగింది. అలాగే ఏదైతే గత ప్రభుత్వంలోని ఆదరణ పథకం 2ని క్యాన్సిల్ చేసి నాయి బ్రాహ్మణులకు అన్ని విధాలుగా ఇబ్బందులు కలిగించారో దాన్ని మరలా పునఃప్రారంభించడంతో పాటు ఆదరణ పథకానికి సుమారు 1000 కోట్ల రూపాయలను ఖర్చు పెడుతూ బడ్జెట్ కేటాయించడం జరిగింది. ఇది మంచి ప్రభుత్వం.
పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కలిసి మాకు మా యొక్క కులాన్ని గుర్తించినందుకు మేము చాలా రుణపడి ఉంటాం. తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు ఉన్నట్టుగానే ఇప్పుడు కూడా మా సాయశక్తిలో తెలుగుదేశానికి మేము కృషి చేస్తూ పనిచేస్తామని ఎప్పుడు చెప్పుకుంటున్నాం. అలాగే మా రాజమండ్రి ఎమ్మెల్యే గారు వాసు గారు కూడా మమ్మల్ని గుర్తించి మాకు కావాల్సినటువంటి ఏమైనా సమస్యలు చెప్పినా ఎప్పుడు స్పందిస్తూ మాకు మంచి చేయడానికి ఎప్పుడు ఎదురుకు వస్తున్నారు. అలాగే రేపు గుడి కమిటీలో వేయడానికి కూడా తీర్మానం చేసి మమ్మల్ని అందరినీ కూడా ఒక ఏకాభిప్రాయానికి రమ్మని మాకు కబురు చెప్పారు. మేమందరం కూడా మా యొక్క కులం అంతా కలిసి ఆ యొక్క ఇదిని కూడా వినియోగించుకుంటామని ఆదిరెడ్డి వాసు గారికి ఎప్పుడు కూడా మేము వినయంగా ఉంటామని తెలియజేసుకుంటాం.
ఈరోజు నిన్న జరిగిన అసెంబ్లీలో మాకంటూ 1000 కోట్ల రూపాయలు ప్రకటించడం బీసీకి మేమందరం కూడా నాయీబ్రాహ్మణ సంఘం తరఫున ప్రతి ఒక్కరం కూడా మేమందరం కూడా చాలా హర్షవ్యక్తం చేస్తున్నాం. అలాగే ఎన్డీ గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి వీళ్ళందరూ కూడా మేము రుణపడి ఉంటామని తెలియపరచుకుంటూ, మా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మా ఆదిరెడ్డి వాసని గారు మాకు ఎప్పుడు కూడా వెన్నంటూ ఉంటూ మమ్మల్ని అందరినీ కూడా మా నాయీబ్రాహ్మణులను చైతన్యపరుస్తూ మా యువతనందరినీ కూడా ఎంకరేజ్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా రేపు పొద్దున రాబోయే కాలంలో ఎండోమెంట్ కమిటీలో కూడా మమ్మల్ని అందరినీ కూడా డైరెక్ట్గా వేస్తానని చెప్పడం జరిగింది. అలాగే మాకు కరెంటు 200 యూనిట్ల రూపాయలు 200 యూనిట్లు కరెంటు ఉచిత కరెంటు ఉంది. దాన్ని కూడా సక్రమంగా జరిగేటట్టు స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా తీసుకెళ్తాం. ప్రతి సెలూన్ షాప్కి రెంట్ ఉన్న షాపులకు కూడా ఇది వర్తించేటట్టు చేసేటట్టు చూసుకుంటూ బీసీ లోన్లు కూడా వచ్చేటట్టు కూడా మీ అందరం కూడా కృషి చేసుకుని మా నాయకులందరూ కూడా న్యాయం జరిగేటట్టు చూసుకుంటామని చెప్పి తెలియపరచుకుని సెలవు తీసుకుంటాం.